బంగారం అనేది నిన్న ఒక ధర ఉంటే రేపు ఇంకోలా ఉంటుంది. రేపు మళ్ళీ పెరుగుతుంది. అసలు బంగారము అంత ఖరీదైనదిగా ఎందుకు మారింది? దీని వెనుక ఉన్న నిజమైన కారణాలు ఏమిటి? ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు బంగారం ధర పెరగడానికి కారణాలను తెలుసుకుంటే ఒక క్లియర్ ఐడియా వస్తుంది. బంగారం ధర రోజు రోజుకు పెరుగుతూ ఉండడానికి అనేక ఆర్థిక, సామాజిక, అంతర్జాతీయ కారణాలు ఉన్నాయి. భారతదేశంలో బంగారం కేవలం ఆభరణం మాత్రమే కాకుండా సంపద, సాంప్రదాయం మరియు భవిష్యత్తు పెట్టుబడిగా భావిస్తారు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, పండుగలు, శుభకార్యాలు సమయంలో బంగారం కొనుగోలు చేయడం మన సంస్కృతిలో ఒక భాగంగా కావడంతో బంగారం డిమాండ్ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. డిమాండ్ పెరిగినప్పుడు ధర కూడా సహజంగా పెరుగుతుంది. మరోవైపు బంగారం భూమిలో పరిమితంగా మాత్రమే లభిస్తుంది. కొత్త గోల్డ్ మైన్స్ కనుగొనడం చాలా కష్టం. ఉన్న గనుల్లో తవ్వక ఖర్చులు రోజురోజుకు పెరుగుతున్నాయి. డీజిల్ ధరలు, కార్మిక వ్యయము, పర్యావరణ నిబంధనలు పెరగడం వల్ల సరఫరా తగ్గి ధరపై ప్రభావం పడుతుంది. అంతర్జాతీయంగా చూస్తే యుద్ధాలు, రాజకీయ పరిణామాలు, ఉగ్రవాద భయాలు, ప్రపంచ ఆర్థిక మాంద్యం వంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ప్రజలు స్టాక్ మార్కెట్ కంటే ఇతర రిస్క్ పెట్టుబడుల నుండి బయటకి వచ్చి బంగారంలో పెట్టుబడి పెడతారు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ పెరుగుతుంది. బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లో డాలర్లలో నిర్ణయించబడుతుంది. కాబట్టి డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ తగ్గినప్పుడు మన దేశంలో బంగారం ధర ఎక్కువగా పెరుగుతుంది. ఒకప్పుడు ఒక డాలర్ విలువ 60 రూపాయలు అయితే ఇప్పుడు అది 80 రూపాయలకు పైగా ఉండడంతో అదే బంగారం కొనాలంటే మనము ఎక్కువ రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. దీనికి తోడు భారత ప్రభుత్వం విధించే కస్టమ్స్ డ్యూటీ, GST, దిగుమతి నియంత్రణలు కూడా ధర పెరగడానికి కారణమవుతున్నాయి. ఎందుకంటే భారతదేశం అవసరమైన బంగారాన్ని ఎక్కువగా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. స్టాక్ మార్కెట్ పడిపోయినా, రియల్ ఎస్టేట్ రిస్క్ అయినా, ద్రవ్యోల్బణం పెరిగినా బంగారం విలువ నిలబడుతుందని నమ్మకం ప్రజల్లో బలంగా ఉండడంతో దీర్ఘకాలంలో బంగారం తగ్గే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మరి భవిష్యత్తులో బంగారం ధర తగ్గుతుందా అనే ప్రశ్న చాలామందికి ఉంటుంది. నిజం చెప్పాలంటే పూర్తిగా పడిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే డిమాండ్ తగ్గడం లేదు, సరఫరా పెరగడం లేదు, అంతర్జాతీయ పరిస్థితులు ఎప్పుడు స్థిరంగా ఉండడం లేదు. అందుకే దీర్ఘకాలంలో బంగారం ధర పెరుగుతూనే ఉంటుంది అని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం బంగారం ధరకు ఇతర దేశాల పరిస్థితులతో చాలా గట్టిగా సంబంధం ఉంది. ఎందుకంటే బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లలో నిర్ణయించబడుతుంది. ముఖ్యంగా అమెరికా, చైనా, రష్యా దేశాలలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వల్ల బంగారం ధరపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం అమెరికా దేశం డాలర్ విలువను పెంచడం, వడ్డీ రేట్లు, అక్కడి ద్రవ్యోల్బణం బంగారం ధర పెరగడానికి కారణం అయ్యింది. అలాగే ప్రపంచంలో బంగారాన్ని ఎక్కువగా వినియోగించేది చైనా దేశం. అక్కడి ఆర్థిక పరిస్థితులు, ప్రజల కొనుగోలు బంగారం యొక్క డిమాండ్ను పెంచుతున్నాయి. ఇంకా చెప్పాలంటే చాలా దేశాల బ్యాంకులు ప్రస్తుతం పెద్ద మొత్తంలో బంగారాన్ని నిల్వ చేసుకుంటున్నాయి. దీనివల్ల కూడా బంగారం పెరగడంపై ప్రభావం ఏర్పడిందని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అనేది మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల ప్రతి ఒక్క టాపిక్ని మీకు వీడియోల రూపంలో తెలియజేస్తూ ఉంటాను. సో మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు ఎప్పుడు అందుతూనే ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఇలా.